నీతో మాట్లాడుతున్నాను. నువ్వెన్ని రోజులు ఉంచుకుంటావా ఆమెని? ఏం చెప్పాలి? ఎన్ని రోజులు ఉంటావు నువ్వు ఆడ? ఇంటికి రావా?
మా నేను బావతో ఉంటా అని చెప్పినా కదా.
ఉండాలి అల్లుడు ఫస్ట్.
అటు నీకు మొత్తం నాకే నా మీదే పడుతుంది. చెప్పు, మాట్లాడు మరి మీ అమ్మతో.
మీరు ఎటు పోయినా నాకైతే సంబంధం లేదు.
నాకు ఆ అమ్మాయితో బాధ, నీతో బాధ, ఎందుకే నాకు ఇవన్నీ పంచాయతీలు?
రేపు ఆమె ఇంట్లో ఉండాలి. డాడీతో ఖచ్చితంగా పోలీసులను పంపిస్తాను ఆఫీస్కి చెప్తున్నా.
అత్తమ్మ నేను పంపిస్తా అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, అర్థం చేసుకో అత్తమ్మ. ఆఫీస్ మీదకి ఎవరు పంపించకత్తమ్మ.
నాకు తెలియదు ఎన్ని రోజులు అవుతుంది చేయొద్దు. వస్తుందా రాదా ఒకటి చెప్పు.
మమ్మీ నేను బావతోనే ఉంటా మమ్మీ.
వస్తే వద్దు
అయితే అది వీడియోలు తీసి పెడతారా? చిల్లర దాని లెక్క చిల్లర చిల్లర చేస్తున్నావు.
మాటని, ఇంటికాడ మాటని ఏంది ఇది నాకు? వెళ్ళిపోవే బాబు, నీ కాలు మొక్కుతానే బాబు, నీకు నీ వల్ల నాకు దండమే బాబు, ప్లీజ్.
లేదు, మీరేం చెప్పినా నేను ఎర్లీ మార్నింగ్ లో ఆమె ఈడ ఉంటదా ఉండదా?
అత్తమ్మ నేను ఎర్లీ మార్నింగ్ బస్ ఎక్కి
ఇంకా వీడియోలు తీసి అంతా చేసిన తర్వాత ఇంకా మాట్లాడేదేముంది?
మన పంపిస్తా అత్తమ్మ, ఎట్లా అట్లా ఇస్తానా ఒక్క
నేను ఎట్లా నమ్మాలి Alludu? నువ్వు ఎట్లనే ఇన్ని రోజులు అవుతుంది ఇప్పటికే పంపించట్లేదు.
ప్లీజే.
ఫోన్
నాతో ఉండి ఏం చేస్తావే
హలో
అత్తమ్మా?
Alludu,
చెప్పత్తమ్మా.
ఏంటి చెప్పేది? ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
అత్తమ్మ కాదత్తమ్మా, చెప్తుంటే వెళ్ళట్లేదు అత్తమ్మ, నేనేం చేయాలి?
ఏంటి కాదు, ఇంకా అరవద్దు. నువ్వు ఎన్ని రోజులు ఉంచుకుంటావు? నువ్వు ఎన్నిసార్లు చెప్పాలి?
ఏయ్ ఇట్రా అమ్మో. హలో అత్త, అది కాదు అత్తమ్మ, నేనేం ఉంచుకోవట్లేదు,
నువ్వు మధ్యలో ఆమెను ఎందుకు పిలుస్తున్నావు? నేను నీతో మాట్లాడుతున్నాను. నువ్వు ఎన్ని రోజులు ఉంచుకుంటావు ఆమెని?
నేను ఉంచుకోవడం కాదత్తమ్మా.
పంపించాలనే బ్రెయిన్ లేదా మీకు?
అత్తమ్మ అది కాదు అత్తమ్మ, మా ఎంత చెప్పినా మాట ఇట్రా.
ఏది కాదు, ఏది కాదు.
మీ మమ్మీ నాకు ఫోన్ చేసి తిడుతుంది, ఎన్నిసార్లు చెప్పాలి నేను?
నేను నిన్నే తిడతాను. ఆ అమ్మాయి ఎన్ని రోజులు ఉంటుంది మీకు తెలియట్లేదా?
అది కాదు అత్తమ్మ, నేను ఎంత చెప్పినా మాట.
ఏది కాదు.
ఏ నీ వల్ల నాకు తిట్టులు తిడుతున్నానే,
ఏ ఎవరిలా
ఎందుకు ఏమైంది?
ఎన్నిసార్లు చెప్పాలి నీకు నేను? వెళ్ళిపోమంటే మీ అత్తమ్మ నన్ను తిడుతుంది, మీ మమ్మీ నన్ను తిడుతుంది. మాట్లాడు.
Hello mummy.
ఏంటి
అమ్మా చెప్పు.
ఏం చెప్పాలి? ఎన్ని రోజులు ఉంటావు నువ్వు ఆడ? ఇంటికి రావా?
మా నేను బావతో ఉంటా అని చెప్పినా కదా.
ఎందుకుంటావు నువ్వు అక్కడ? నువ్వు వస్తావా లేకుంటే డాడీని రేపు ఆఫీస్కి పంపించాలన్నా పోలీసులతో?
అమ్మా
అత్తమ్మ ప్లీజ్ అత్త, నీ కాలు మొక్కుతా అత్తమ్మ ప్లీజ్.
ఏం ప్లీజ్ మీరు మాట్లాడొద్దు.
ఆఫీస్ మీదకి
ఫస్ట్ నువ్వు ఆమెను మాట్లాడించొద్దు, ఆమెకేం తెలీదు, ఆమె చిన్నపిల్ల. నువ్వు పట్టుకెళ్ళినా ఆమె వచ్చింది బాగానే ఉంది. ఎన్ని రోజులు
నేను పిలిచినా నేను నీ వల్ల మొత్తం నాకు
మా నేనే వచ్చిన, బావ ఏం పిలవలే, నేనే వచ్చిన.
నువ్వెందుకు పోతావు? నేను ఒక్క రోజు అని చెప్పి ఇంట్లో మేనేజ్ చేస్తుంటే అర్థమైతలేదా నీకు? దిమాకేమన్నా పోయిందా?
అత్తమ్మ నేను పిలవలే అత్తమ్మ నిజంగా. నువ్వు ఆమె ఎందుకు వచ్చింది ఏందో నాకు అసలు ఏం తెలియదు అత్తమ్మ.
నీకు తెలియకుండా ఎట్లా వస్తుంది? నీకు తెలియకుండానే వస్తుందా? ఇన్ని రోజులు ఉంచుకుంటావా నీకు తెలియకుండానే?
నేను మరీ మరీ చెప్పిన అత్తమ్మ వెళ్ళిపోమని, అస్సలు మాట వినట్టు అత్తమ్మ. ఏం చేయాలి అత్తమ్మని?
నువ్వు వెళ్ళిపోమన్నా వెళ్ళిపోకుండా ఆడనే ఉంటుందా ఇంకా?
నేను చెప్పినా కదా నేను అప్పుడే నీకు వెళ్ళిపోమని ఆఫీస్లోకి వెళ్ళి, నీ వల్ల నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ అవుతున్నాయి.
ఆమె మీద ఎందుకు వదులుతున్నావు? పంపించాలని నీకుండాలి Alludu ఫస్ట్.
అటు నీకు మొత్తం నాకే నా మీదే పడుతుంది. చెప్పు మాట్లాడు మరి మీ అమ్మతో.
నీ
చూడవే నీ వల్ల నాకు తిట్టులు తిట్టులు.
హలో అమ్మా,
ఏంటి చెప్పు.
ఇంగో బావ అంతా బాధపడుతుంటే నేను చూడలేకనేగా మమ్మీ నేను వచ్చేసింది బావ దగ్గరికి.
ఆయన బాధపడితే నువ్వెందుకు చూడలేకుండా ఉంటావు?
అమ్మా నేను మరదల్ని కదమ్మా, ఎంత అయినా వాడంతా బాధపడుతుంటే నేను ఎలా చూడగలుగుతా చెప్పు.
ఆయన బాధపడితే అట్లా వెళ్ళిపోతావా నువ్వు? నీకు కొంచెం కూడా ఇది లేదా? నీకు అమ్మ నాన్న ఏమొద్దా? నువ్వు ఇట్లా చేసినావు అనుకో, ఖచ్చితంగా నేను మీ డాడీతో ఖచ్చితంగా పోలీసులను పంపిస్తాను ఆఫీస్కి, చెప్తున్నా.
మమ్మీ ప్లీజ్ మమ్మీ, అంత
అమ్మ నీకు దండం పెడతా అత్తమ్మ ప్లీజ్ అత్తమ్మ, నీకు దండం పెడతా చెప్పినా నువ్వు ఫస్ట్ వెళ్ళిపోవే నువ్వు ఇక్కడి నుంచి.
మీరేం నాకు దండాలు పెట్టొద్దు, ఏం పెట్టొద్దు Alludu. నేనైతే ఇది ఫిక్స్. ఇంకా రేపు గినక ఆమె ఇంటికి రాలేదనుకో, ఖచ్చితంగా మీ మామయ్యతో పోలీసులను పట్టించి పంపిస్తాను.
మమ్మీ ప్లీజ్ మమ్మీ వద్దు ప్లీజ్
ఇక మీ ఇష్టం, ఇక మీరు ఏడన్నా చావండి, మాకైతే తెలియదు చెప్తున్నా.
అత్తమ్మ నీకు దండం పెడతా అత్తమ్మ, ఏమో
ఒక్క రోజు అని చెప్తే ఇన్ని రోజులు చేస్తే ఎట్లా నడుస్తుంది?
అత్తమ్మ నీకు కాలు మొక్కుతా అత్తమ్మ, ఏమో మాట ఏమంటే నేనేం చేయాలి అత్తమ్మ పో అంటే.
ఏ నా కాళ్ళేం మొక్కనవసరం లేదు, నువ్వు అర్థమవుతుందా?
మమ్మీ ప్లీజ్ మమ్మీ.
నా కాళ్ళు ఎందుకు మొక్కుతున్నావు అసలు? ఏ నువ్వు ఒర్ల నువ్వు మధ్యలో నీకేం తెలియదు, వెళ్ళిపోయినా బాగానే ఉండింది.
నీ వల్ల ప్రతిసారి నాకు ప్రతి ఆఫీస్లో మాటని ఇంటికాడ మాటని ఏంది ఇది నాకు?
ఇంకా ఇంట్లో చూడొద్దా?
వెళ్ళిపోవే బాబు, నీ కాలు మొక్కుతానే బాబు, నీకు నీ వల్ల నాకు దండమే బాబు ప్లీజ్.
Alludu పంపించాలని తెలియట్లేదా నీకు?
అత్తమ్మ
ఏ నీకు తెలియట్లేదా నేను రావాలని ఇంటికి?
మమ్మీ నేను ఎవరితోనో లేనుగా, బావతోనే కదా ఉన్నది.
ఎవరితో ఉంటే ఏంటి, బావైతే ఏంటి? బావైతే ఎన్ని రోజులు ఉంటారా ఎవరన్నా?
అత్తమ్మ నీ కాలు మొక్కుతా అత్తమ్మ, అస్సలు మాట
Alludu నువ్వు మధ్యలో ఒర్లకు, రేపు ఖచ్చితంగా నేను పోలీసులను పంపిస్తాను. తర్వాత మీరు ఏడన్నా చూడండి, మాకైతే తెలియదు చెప్తున్నా.
మమ్మీ వద్దు మమ్మీ ప్లీజ్ మమ్మీ.
నేను మరీ మరీ చెప్తానే ఉన్నాను వెళ్ళిపోవేని. అత్తమ్మ
నువ్వు మరీ మరీ చెప్పుడేంది? ఆమె వదిలేసి, ఆమె ఇక్కడంతా వదిలేసి నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు మళ్ళీ పంపించే రెస్పాన్సిబిలిటీ నీకు ఉండాలి.
అత్తమ్మ నీకు దండం పెడతా అత్తమ్మ, రాత్రి లోపల
నాకేం దండం పెట్టొద్దు. మీరు గినక రేపు పంపించకపోతే నేను రేపు ఖచ్చితంగా అదే చేస్తాను. మీ ఇష్టం, మీరు ఏమన్నా చేసుకోండి.
ప్లీజ్
ఆఫీస్కి రేపు
ఏందే నీ వల్ల
మమ్మీ వద్దు
ఖచ్చితంగా
నాకు ఇది?
ప్లీజ్
వస్తారు, ఇది ఫిక్స్.
ప్లీజ్ మమ్మీ.
ఇంకా నేను పద్ద పద్దకలు చెప్పను Alludu, చెప్తున్నా.
అమ్మా
ఏంటి అమ్మా? అమ్మ లేదు బొమ్మ లేదు, వస్తావా రావా ఒకటి చెప్పు.
ఎంతనే ఆఫీస్లో బాధ, నాకు ఇక్కడ బాధని ఏందే బాబు, నాకు అర్థం కాదు.
మీ ఇష్టం ఇక, మీ ఆఫీస్ పోతుంది, మీరు ఎటు పోయినా నాకైతే సంబంధం లేదు.
నాకు ఆ అమ్మాయితో బాధ, నీతో బాధ, ఎందుకే నాకు ఇవన్నీ పంచాయతీలు?
రేపు అమ్మ ఇంట్లో ఉండాలి.
ఆమెను మర్చిపో అని చెప్తుంటే ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఎవరు రమ్మన్నారే నీకు? నా పొట్టలో ఎవరు రమ్మన్నారే నేను మొత్తం నాకు అంత ఆఫీస్ అత్తమ్మ నీ కాలు మొక్కుతా అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, ఆఫీస్ మీద
నా కాళ్ళు మొక్కుడు గిక్కుడు అవన్నీ నాకు సంబంధం లేదు Alludu. రేపు మధ్యాహ్నంలో ఆమె ఈడ ఉంటుందా ఉండదా అది చెప్పు నాకు.
మమ్మీ ప్లీజ్ మమ్మీ, నేను రాను.
ఆమె లేదనుకో ఖచ్చితంగా రేపు నేను అదే చేస్తాను.
అత్తమ్మ నీకు దండం పెడతా
ఇక మీ లైఫ్ స్పాయిల్ అయినా నాకు సంబంధం లేదు. ఇక నేను పెద్ద పద్ధతులు చెప్పను, చెప్తున్నా.
అత్తమ్మ, అత్తమ్మ నేను పంపిస్తా అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, అర్థం చేసుకో అత్తమ్మ, ఆఫీస్ మీదకి ఎవరు పంపించక అత్తమ్మ.
నాకు తెలియదు ఎన్ని రోజులు అవుతుంది పంపిస్తా పంపిస్తా అని. ఇన్ని రోజులు చేస్తూ మళ్ళా పంపిస్తా అంటే నేను పిచ్చిదానా నమ్మడానికి?
అత్తమ్మ లేదత్తమ్మ, ఇగో నిజంగా చెప్తున్నా, ఈరోజు ఎట్లా అట్లా వేసి పంపిస్తా సార్, నీ కాలు మొక్కుతుంది.
నాకు సంబంధం లేదు Alludu. నాకైతే నేను ఇన్ని రోజులు చూశాను, ఎందుకు వస్తుందిలే అని చెప్పి ఇన్ని రోజులు రావట్లేదు, నాకు సంబంధం లేదు.
ఏ ఫోన్ అత్తమ్మ నీకు
మీరు నన్ను కన్విన్స్ చేయొద్దు. వస్తుందా రాదా ఒకటి చెప్పు.
మమ్మీ నేను బావతోనే ఉంటా మమ్మీ,
వద్దే బాబు, నా మీ ఆఫీస్ మీదకి మీ మామను పంపిస్తా అంటుంది, నీ కాలు మొక్కుతున్నాయి బాబు, వద్దులేవే వద్దే బాబు నాతో.
నేను నీతోనే ఉంటా.
నువ్వు ఇట్లా చేసినావు అనుకో మీ డాడీ రేపు పొద్దున్న వస్తాడు, మూసుకొని వస్తావా రావా అది చెప్పు ఒకటి.
మమ్మీ ప్లీజ్ మమ్మీ, నేను బావతోనే ఉంటా.
నాకు ప్లీజ్ ఏమొద్దు, నువ్వు వాడుతూ ఉండుడేంది? నీకు ఇల్లు లేదా మాకు ఇల్లు లేదా ఆడిపోయి ఉండడానికి?
అత్తమ్మ నేను ఏదో ఒకటి చేసి పంపిస్తా అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ, ప్లీజ్
నువ్వేమి చెయ్యొద్దు. నాకు రేపు అమ్మాయి ఉంటదా ఉండదా అదొక్కటి చెప్పండి అంతే, సోది కాదు.
అత్తమ్మ. నేను నీకు రేపు పొద్దు అత్తమ్మ నీకు కాలు మొక్కుతా అత్తమ్మ, రేపు లోపల
నా కాళ్ళు నువ్వు మొక్కని అవసరం లేదు. నువ్వు పంపుతావా రేపు మార్నింగ్ రావాలా మేము అదొక్కటి చెప్పండి మాకు అంతే.
వద్దు అత్తమ్మ, ఆఫీస్ మీద నీకు వద్దు అత్తమ్మ, నీకు దండం పెడితే వెళ్ళిపోవే అత్తమ్మ. అంటే రేపు అత్తమ్మ
నేనైతే ఆఫీస్ మీదకే తీసుకొస్తాను, మీరు ఏమన్నా చేసుకోండి, ఎక్కడన్నా చావండి, నాకు సంబంధం లేదు.
నేను ఎర్లీ మార్నింగ్ బస్ ఎక్కిస్తా.
మీరేం చెప్పినా నేను ఎర్లీ మార్నింగ్ లో ఆమె ఈడ ఉంటదా ఉండదా? Alludu ఇవన్నీ కాదు, నువ్వు మొన్న ఒక వీడియో పెట్టావు, అక్కడ ఆ 2 గంటలు మీరు రూమ్ లో ఏం చేస్తున్నారు?
ఏదత్తమ్మా
నేను చూశాను Alludu, మీరు నాటకాలు చేయొద్దు నా దగ్గర. ఆమెను ఏం చేద్దాం అనుకుంటున్నావు?
మమ్మీ
మా పరువు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఆగు, మేము రూమ్లో ఏం చేయలే, బావకి హెడ్ఏక్ వస్తుందంటే మసాజ్ చేసిన అంతే.
ఏం చేయలేదంటే హెడేక్ వస్తే అయితే అది వీడియోలు తీసి పెడతారా? చిల్లర దాని లెక్క చిల్లర చిల్లర చేస్తున్నావు.
మమ్మీ
నేను మరీ మరీ చెప్పినా నేను అత్తమ్మ నీకు కాలు మొక్కుతా అత్తమ్మ, తప్పు ఏం కాలే అత్తమ్మ,
నువ్వు కాళ్ళు మొక్కొద్దు ఏం మొక్కొద్దు, ఆడ రూమ్ లో ఏం జరిగిందో అది చెప్పండి మీరు ఫస్ట్.
అత్తమ్మ ఏం కాలే అత్తమ్మ, నార్మల్గా నా అమ్మాయి
ఏం కాకుండా మరి 2 గంటలు ఎందుకున్నారు మరి?
అత్తమ్మ నాకు అసలు
హెడ్ఏక్ వస్తుందంటే మసాజ్ చేస్తుండే మమ్మీ.
మసాజ్ 2 గంటలు చేస్తారా?
అత్తమ్మ నేను ఒక మాట సరే అత్తమ్మ, ఇగో ఏదో ఒకటి చేసి నేను పంపిస్తా, ఆగత్తమ్మ ప్లీజ్, నీ కాలు మొక్కుతా అత్తమ్మ సన్న. నేను ఇగో రేపు
Alludu నాకంతా సంబంధం లేదు. మా అమ్మాయి పరువు ఏం చేద్దాం అనుకుంటున్నావు, మా పరువు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అత్తమ్మ అత్తమ్మ నేను వచ్చి మాట్లాడతా అత్తమ్మ ప్లీజ్.
అట్లా వీడియోలు తీసి
ఇగో రేపు
నువ్వేంటి మాట్లాడేది? ఇంకా వీడియోలు తీసి అంతా చేసిన తర్వాత ఇంకా మాట్లాడేది ఏముంది?
అత్తమ్మ సార్ నేను ఏదో ఇగో రేపు వచ్చి అత్తమ్మ సార్ నేను రేపు వచ్చి ఏదో ఒకటి నేను
నా పరువు అంతా గంగలో కల్పిస్తున్నావు నువ్వైతే. అసలు నువ్వు మీరు నాకేం చెప్పొద్దు. ఆ 2 గంటలు చేసింది ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఆమెను పంపిస్తలేరు, ఆమె ఇంటికి వస్తలేదు.
అత్తమ్మ ఏం జరగలే అత్తమ్మ, మీరు అనుకో అత్తమ్మ మీరు జరిగినట్టు ఏం కాలే అత్తమ్మ, నీ కాలు మొక్కుతా అత్తమ్మ, నువ్వు తప్పు అర్థం చేసుకోక అత్తమ్మ, నువ్వే అర్థం చేసుకో, నీకెవరు అర్థం చేసుకోడు అత్తమ్మ మా బాధ.
ఏంటి అర్థం చేసుకునేది? నువ్వు రేపు ఆమెను పంపిస్తావా పంపించవా అదొక్కటి చెప్పు.
మమ్మీ నేను
నేను అర్థం
అత్తమ్మ రేపు ఏ
రాను.
చేసుకోవడానికి ఏం లేదు.
ఆగవైనా ఫస్ట్ ఏ అత్తమ్మ నేను నీకు ఇగో నేను ఒకటే చెప్తున్నా, రేపు ఆ అమ్మాయిని రేపు మధ్యాహ్నంలో నీకు ఉంటుంది సన్నా.
రేపు మధ్యాహ్నం కాదు, రేపు మధ్యాహ్నం ఏంటి, రేపు మధ్యాహ్నం మార్నింగ్ కల్లా అన్నావు.
రేపు ఇప్పుడు ఈ టైంలో ఎట్లా పంపిస్తా అత్తమ్మ?
మార్నింగ్ కల్లా వస్తే వచ్చింది, లేకుంటే లేదు.
టైం ఎంత, 12 అవుతుంది
అయితే 12 అయితే నాకేంటి, 1 అయితే నాకేంటి?
అత్తమ్మ. ఇగో రేపు సరే అత్తమ్మ, రేపు మార్నింగ్ రేపు మధ్యాహ్నం రేపు మార్నింగ్ లోపల ఎర్లీ మార్నింగ్ దాన్ని బస్ ఎక్కిస్తా సరేనా?
ఆమె ఎర్లీ మార్నింగ్ 9 కల్లా ఈడ ఉందా? ఉంది. లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు.
సార్ నేను సరే అత్తమ్మ నేను ఎక్కిస్తా. ఓకే అత్తమ్మ,
సరే అంటే సరే, పంపుతావా పంపవా ఒక్కటి చెప్పు క్లారిటీగా.
నేను చెప్పిన అత్తమ్మ, నేను పంపిస్తా. ఏ ఆగను సరే అత్తమ్మ నేను పంపిస్తా అత్తమ్మ.
పంపించకుంటే ఏం చేయాలి మరి?
అత్తమ్మ పంపిస్తా అత్తమ్మ, ఎట్లా ఎట్లా ఇస్తానా ఒక్క
నేను ఎట్లా నమ్మాలి Alludu? నువ్వు ఎట్లనే ఇన్ని రోజులు అవుతుంది ఇప్పటికే పంపించట్లేదు, ఇంకా నేను రేపు ఎట్లా నమ్మాలి నిన్ను?
అత్తమ్మ పంపించకపోతే ఆఫీస్ మీ దగ్గర రండి అత్తమ్మ సరేనా?
పంపించకపోతే ఖచ్చితంగా రేపు ఆఫీస్ మీదకి వస్తారు. తర్వాత మీరు ఇంకా బతిమలాడుకున్నా సరే మేము ఏం చేయం చెప్తున్నా.
సరే నేను పంపిస్తా అత్తమ్మ ప్లీజ్, ఒక్క 5 నిమిషం నేను మాట్లాడి ఫోన్ చేస్తా అత్తమ్మ నీకు. ఏయ్ నడు పా, ఏమొస్తుంది నడు.
రేపు.
ఏయ్ అరే ఫస్ట్ చదువుకోపోవే, నీకు దండం పెడుతున్నా బాబు, నీ వల్ల నాకు మొత్తం ప్రాబ్లమ్స్ లే, నడువవే ప్లీజ్, నడువవే బాబు. నేను మొన్నటి నుంచి అదే మాట చెప్తున్నా, మొత్తుకొని మొత్తుకొని అదే మాట చెప్తున్నా, వెళ్ళవని ప్లీజే.
పోను.
నాతో ఉండి ఏం చేస్తావే?
లేక నేనే లేనంట ప్రేమ ప్రేమ.
నా బాధ నేను సస్తాను, నీకెందుకే నా బాధ గురించి నీకు ఏం పిచ్చిలేసిందా నీకేమైనా? అవసరం లేదు, నడు ఫస్ట్, బలి చదువుకోపో నడు, పొద్దున్నే నేను దింపేస్తాను నడు ఫస్ట్, నడు నడు ఫస్ట్.